అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో అందించేందుకు ఏర్పాట్లు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రైతులందరికీ కూడా తొలి విడత ఏడు వేల రూపాయల విడుదలకు ఆమోదం అయితే తెలపడం జరిగింది. మరి తొలి విడత ఏడు వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా మనకు కొన్ని పనులు చేసుకోవాలని చెప్పి గతంలో చెప్పింది. మరి రైతులు కూడా అవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ను తీసుకొస్తూ దాని ప్రకారం రైతులు ఎలా చేసుకోవాలని చెప్పేసి మరొకసారి ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఏపీలో ఉన్నటువంటి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత ఏడు వేల రూపాయలు వస్తాయనే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ కనిపిస్తూ ఉంటుంది, వెంటనే కూడా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ కనిపిస్తూ ఉంటుంది, వెంటనే కూడా షేర్ చేయండి వీడియోని. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత ఏడు వేల రూపాయలకు ఆమోదం అయితే తెలిపారు. మరి తొలి విడత ఏడు వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా ఇప్పటికే ఈకేవైసీ పూర్తి చేసి ఉండాలని, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసి ఉండాలని, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకుని ఉండాలని చెప్పి ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులంతా కూడా ఇప్పటికే ప్రభుత్వం తరపున ఈ సాయాన్ని అందుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ప్రభుత్వం మనకు వాయిదాలు వేస్తూనే వస్తుంది. మరి ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తామని చెప్పారు, కానీ మనకు వాయిదాలు అయితే పడుతూనే వస్తూ ఉన్నాయి. మరి ఎట్టకేలకు ఈ జూలై నెలలో ఇస్తామని చెప్పారు. జూలై నెల రెండో వారం అన్నారు. మరి రెండో వారంలో కూడా మనకు ప్రభుత్వం నుంచి యొక్క డబ్బులు వచ్చే అవకాశం కనిపించట్లేదు ఇక్కడ.
ఎందుకు అంటే మనకు రెండో వారంలో కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపేటట్టు ఇక్కడ కనిపించట్లేదు. మరి కేంద్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క జూలై నెలలో ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది గతంలో. మరి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రతి ఏడాది జూన్ నెలలోనే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేది. మరి జూన్ నెలలో మనకు ఈ డబ్బులు విడుదల కాకపోతే మనకు జూలై నెలలో ఖచ్చితంగా డబ్బులను విడుదల చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి జూలై నెలలో తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు జమ చేయబోతోంది. మరి జూలై నెలలో మీకు డబ్బులు రావాలంటే ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్నటువంటి నెలలో మీకు డబ్బులు వస్తాయి కాబట్టి ప్రతి రైతు కూడా మనకు ఈ డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరే స్వయంగా చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందంటే లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. మరి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి కూడా మనకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. అర్హుల జాబితాలో ఇప్పటికే చాలామంది రైతులు పేర్లు చెక్ చేసుకున్నారు. మరి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకున్నటువంటి రైతులు ఎవరైనా ఉంటే వెంటనే కూడా ఇంకా చెక్ చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఏపీలో ఉన్నటువంటి రైతులంతా కూడా జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. ఇక మరి అలాగే మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి పిఎం కిసాన్ జాబితాలో కూడా మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి తెలుసుకోవాలి. మరి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ కూడా మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఈ రెండిట్లో మీ పేరు కనుక ఉంటే తప్పకుండా మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఈ లిస్టులో పేర్లు చెక్ చేసుకుని డబ్బుల విడుదలకు ప్రభుత్వం నుంచి మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. పెట్టుబడి సాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు మరి డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. మరి రైతులు ఎదురు చూస్తున్న రైతులకు ఖచ్చితంగా ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే అందివ్వడం జరిగింది. మరి ఖచ్చితంగా రైతులు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే తీసుకోండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీగా మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఈ నెలలో ఎటువంటి వాయిదాలు లేకుండా డబ్బులు వేసే అవకాశం ఉంది. మరి మనకు వచ్చినటువంటి తాజా సమాచారం చూస్తే మనం ఈ నెల రెండో వారంలో డబ్బులు వస్తాయని అనుకున్నాం. కానీ ఇక్కడ వస్తున్నటువంటి అప్డేట్ కనుక చూస్తే ఈ నెల ఇరవై నాలుగున డబ్బులు వేసే అవకాశం ఉందని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి ఈ నెల ఇరవై నాలుగున కనుక డబ్బులు వేస్తే రైతులకు చాలా సమయం ఉంది కాబట్టి రైతులంతా కూడా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవడానికి చాలా సమయం ఉంది, అవకాశం ఉంది. కాబట్టి మీరు తప్పనిసరిగా అప్డేట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఏ రైతులు కూడా వెంటనే కూడా ఇవన్నీ అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ యొక్క అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంది. ఇప్పటికే రైతులంతా కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన ఈకేవైసీ పూర్తి చేయడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయడం కానీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ పూర్తి చేయడం కానీ ఇవన్నీ కూడా చేశారు. మరి మిగిలినటువంటి రైతులు కూడా తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే దాని ప్రకారం మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించాయి. ఖచ్చితంగా ఇలా చేసి ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోండి. మీకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రైతులు కూడా ఎదురు చూస్తున్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి ఖచ్చితంగా ఈ నెల రెండో వారం అన్నారు. మరి రెండో వారం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మూడో వారానికి ప్రభుత్వం వాయిదా వేయడం జరిగింది. మూడో వారానికి ప్రభుత్వం అయితే వాయిదా వేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ డబ్బులు అయితే వస్తాయి, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. మరి కొంచెం లేట్ అయితే అవుతుంది. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలాసార్లు మనకు అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఎన్ని అప్డేట్స్ ఇచ్చినా కానీ రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకి యొక్క డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే లేదనమాట. మరి ఇప్పటికే అనేక వాయిదాలు వేశారు. మరి మళ్ళీ కూడా వాయిదా వేశారు రాష్ట్ర ప్రభుత్వం. ఇక్కడ కేంద్ర ప్రభుత్వంతో కల్పిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది. చాలామంది రైతులు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇచ్చేస్తే చాలు, కేంద్ర ప్రభుత్వం మనకు డబ్బులు మళ్ళీ తర్వాత అయినా ఇస్తుంది కదా అని చెప్పేసి చాలామంది రైతులు అయితే చెబుతూ ఉన్నారు. కానీ ఇక్కడ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న జరిగిన మీటింగ్లో కూడా రెండు కలిపి ఒకేసారి ఇస్తామని చెప్పేసి ఆయన ఆదేశాలు అయితే ఇచ్చారు. కాబట్టి రెండు కలిపి ఒకేసారి వస్తాయి. మరి దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కానీ లేకపోతే మీకు డబ్బులు వచ్చేందుకు అవకాశం అయితే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఈ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా ఒకసారి ట్రై చేసుకోండి. అంటే రెడీ చేసుకుని చెక్ చేసుకుని పెట్టుకోండి. మరి ఖచ్చితంగా ఇలా చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయి తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధిని అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధిని పొందడానికి ఛాన్స్ ఉంటుంది. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని eKYC, N P C I link, farmer I D registration ఎవరైనా మిస్ అయ్యి ఉంటే వెంటనే కూడా కంప్లీట్ చేసుకోండి. ఇవి కంప్లీట్ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు రావు. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవి గుర్తుపెట్టుకొని లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. లిస్ట్లో కనుక పేర్లు ఉంటే ఈ ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇవి అయ్యాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. మరి ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకుంటూ ఉండొచ్చు. మరి ఎటువంటి ఇబ్బంది లేదు రైతులకు. ఖచ్చితంగా డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అంగీకారం తెలిపింది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు సహాయాన్ని అందిస్తూ మీకు ఈ యొక్క పథకం ద్వారా మేలు చేస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో పెట్టుకోండి. మరి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ని అయితే ఇస్తూ దాని ప్రకారం మీకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్కి సంబంధించిన మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.